Tollywood ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ అనారోగ్యంతో కన్నుమూసిన విషయం తెలిసిందే. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. గత కొంతకాలంగా కిడ్నీ, లివర్ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆయన ప్రస్తుతం విషమించడంతో కన్నుమూశారు. ఫిష్ వెంకట్కు రెండు కిడ్నీలు పూర్తిగా పాడయ్యాయి. దాంతో కొంతకాలంగా డయాలసిస్ చేయించుకుంటూ జీవితం కొనసాగించారు. ఇక ఆ తర్వాత ఆరోగ్యం మరింత క్షీణించడంతో ఇటీవల హాస్పిటల్లో చేరారు. అప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి పూర్తిగా విషమించిందనే విషయం బయటకు వచ్చింది. వైద్యులు కిడ్నీ మార్పిడి అవసరమని చెప్పారు. కానీ సమయానికి సరైన దాతలు దొరకపోవడం విషాదకరంగా మారింది. ఫిష్ వెంకట్ అసలు పేరు మొగులపల్లి వెంకటేష్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆగస్టు మూడున ఏపీలోని మచిలీపట్నంలో జన్మించారు. అయితే చిన్నతనంలో హైదరాబాద్కు వలస వచ్చారు. ముషీరాబాద్లోని కూరగాయ మార్కెట్లో చేపలు అమ్మి వ్యాపారం చేస్తూ జీవనం కొనసాగించేవారు. అందుకే ఫ్యాన్స్, సహచరులు ఆయన్ను ఫిష్ వెంకట్ అని పిలిచేవారు. కాగా మూడో తరగతి వరకే చదువుకున్న ఫిష్ వెంకట్ సినిమాలంటే పిచ్చి, అపరమైన ఆసక్తితో సినిమాలోకి వచ్చారు. దివంగత నటుడు శ్రీహరి ద్వారా వెంకటేష్ సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఆయన్ను దర్శకుడు వివి వినాయక్ సినీ ప్రపంచానికి పరిచయం చేశారు. రెండు వేల రెండులో విడుదలైన తారక్ నటించిన ఆది సినిమాలో చెప్పిన డైలాగ్ ఒక్కసారి తొడగొట్టు చిన్న అనే డైలాగ్తో ఫిష్ వెంకట్ ప్రజల మదిలో నిలిచిపోయారు. అలాగే పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ మూవీలో కూడా తనదైన కామెడీ టైమింగ్తో కితకితలు పెట్టేశారు. అయితే ఫిష్ వెంకట్ మరణంతో ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీ మూగబోయిందని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలుసుకున్న నరసింహం నందమూరి బాలకృష్ణ ఫిష్ వెంకట్ మృతదేహానికి తన ఘన నివాళులు అర్పించి అలాగే తన కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేసిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే నరసింహం నందమూరి బాలకృష్ణ ఇలా ఫిష్ వెంకట్ ఇంటికి వెళ్ళి తన మృతదేహానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియచేసి అలాగే తన ఘన నివాళులు అర్పించిన యొక్క విజువల్స్ అయితే నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.